ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. కీర్తన గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము కీర్తన గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము పదో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. కీర్తన తొంభై ఒకటి పది. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. ప్రియులారా, మనం చదువుకున్నటువంటి ఈ భాగము మరి తొంభై ఒకటవ కీర్తనలో మనము చూస్తూ ఉన్నాం. తొంభై ఒకటవ కీర్తన అంతా కూడా దేవుని మరి కాపుదలలో ఉండేటువంటి వారికి ఏ విధముగా మేలు కలుగుతుందో, దేవుని కాపుదలలో ఉన్నటువంటి వారు ఏ విధముగా భద్రముగా ఉంటారో, వేటి నుండి వారు కాపాడబడతారో అనేది ఈ అధ్యాయం అంతా కూడా మనకు తెలియచేస్తూ ఉంది. మొదటి వచనం నేను చదువుతాను. తొంభై ఒకటవ అధ్యాయము మొదటి వచనం నేను చదువుతాను, జాగ్రత్తగా చూడండి. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. చూసారా, మహోన్నతుడు. మహోన్నతుడు అంటే ఎవరు? ఈ లోకంలో మహోన్నతుడైనటువంటి వాడు ఒక్కరే, ఆయన దేవుడు యేసుక్రీస్తు ప్రభు. మహోన్నతుని చాటున నివసించాల, తర్వాత సర్వశక్తుని నీడను విశ్రమించాల. ఆయన మహోన్నతుడు, తర్వాత సర్వశక్తిమంతుడు. కాబట్టి ఈ మహోన్నతుడు, ఈ సర్వశక్తుడు నీకు నాకు మరి దేవుడిగా ఉండి ఆయన నీడను విశ్రమిస్తే, ఆయన చాటున మనము నివాసం చేస్తే మనకు ఎన్నో మరి ఆపదల నుండి తప్పించబడతాము, ఎన్నో దీవెన ఆశీర్వాదాలు మనము పొందుకుంటాము. కాబట్టి ప్రియులారా, మహోన్నతుని చాటున మనం నివసించాలి, సర్వశక్తుని నీడన విశ్రమించాలి అనేది మనం చూస్తున్నాం. సరే, ఎందుకు ఎందుకు మహోన్నతుని చాటును నివాసం చేయాలి, ఎందుకు సర్వశక్తుని నీడను మనం విశ్రమించాలి అంటే మూడో వచనంలో మనము చూస్తూ ఉన్నాం, వేట కాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. ఎందుకంటే ప్రియులారా, వేటగాడున్నాడు.
వేటగాడు ఉన్నాడు. ఈ వేటగాడు నిన్ను నన్ను వేటాడి, నీ నా ఆత్మలను వేటాడి మనలను నిత్య నరకానికి, నాశనానికి తీసుకొని వెళ్ళేటువంటి వాడు ఈ వేటగాడు. కాబట్టి ఈ వేటగాని యొక్క ఉరిలో నుండి నీవు నేను తప్పించబడాలి అంటే ఆయన మహోన్నతుడైన దేవుని చాటున మనం నివాసం చేయాలి. సర్వశక్తుని నీడను మనము విశ్రమించాలి. అప్పుడు మాత్రమే వేటగాని యొక్క మరి ఆయా రకాలైనటువంటి మరి అపాయముల నుండి మనము తప్పించబడగలుగుతాం, కాపాడబడగలుగుతాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పదో వచనంలో నీకు అపాయమేమీ రాదు, నీకు అపాయమేమీ రాదు. ఎవరైతే దేవుని మహోన్నతుని చాటున నివాసము చేస్తాడో, సర్వశక్తుని నీడను విశ్రమిస్తాడో ఆ వ్యక్తికి ఏ విధమైనటువంటి అపాయము రాదు. అనగా ఈ ఈ వేటగాడైనటువంటి ఈ శత్రువు యొక్క మరి కాపుదల, ఈ శత్రువు యొక్క దాడి నుండి నీకు నాకు కాపుదల కలుగుతుంది. చూసారా, నీకు అపాయమేమీ రాదు, అపాయము ఏమీ రాదు. చూడండి, ఇక్కడే ఏడో వచనం, నీ ప్రక్కను వేయి మంది పడినను నీ కుడి ప్రక్కను పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. కాబట్టి నీకు ఏ అపాయము రాదు అంటే, అపాయమేమి నీకు రాదు అన్నాడు అంటే అపాయం వచ్చేటువంటి పరిస్థితి ఉంది, అపాయం వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఎవరి ద్వారా అపాయం? మరి నీ ప్రక్కన వెయ్యి మంది పడినా నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినా అపాయము నీ వద్దకు రాదు. ప్రియులారా, ఎవరైతే మరి ఈ యొక్క వేటగాని యొక్క అనగా అపవాది యొక్క సాతాను యొక్క మరి వాని ప్రభావము చేత ఎవరైతే నడిపించబడుతూ ఉంటారో మరి మనుషులైనటువంటి వారు, దుష్ట మనుషులు ప్రియులారా, వారి నుండి దేవుడు నిన్ను నన్ను కాపాడేవాడుగా ఉంటున్నాడు. వారి ద్వారా వచ్చేటువంటి అపాయాల నుండి ఆయన కాపాడేవాడుగా ఉంటూ ఉన్నాడు. కొన్నిసార్లు నిన్ను నన్ను ప్రియులారా మరి అపవాది సాతాను నాశనము చేయటానికి కొన్నిసార్లు మనుషులనే వాడు ఉపయోగించుకుంటాడు, దుష్ట మనుషులను ఉపయోగించుకుంటాడు. వారి ద్వారా మనలను నాశనము చేయటానికి, వారి ద్వారా మనలను నష్టపరచటానికి వాడు ఎంతగానో బహు చాకచక్యంగా పనిచేసేవాడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, దేవుడు దేవుని యొక్క నీడలో ఆయన యొక్క మరి కాపుదలలో నీవు నేను ఉన్నట్లయితే దుష్ట మనుషుల చేతిలో నుండి నిన్ను నన్ను తప్పిస్తాడు. చూసారా, కొన్నిసార్లు మన బంధువులలోనే అలాంటి దుష్ట మనుషులు మనకు ఉండవచ్చు. వారు మనలను నష్టపరచటానికి అనేక విధాలుగా శత విధాలుగా వారు ప్రయత్నం చేయవచ్చు. లేకపోతే మన ఇరుగు పొరుగు వారే మనలను నాశనము చేసి మనలను నష్టపరచాలని చూసేటువంటి వారు ఉండవచ్చు. లేకపోతే మనం పనిచేసేటువంటి స్థలములో ప్రియులారా మనలను నష్టపరిచి మనలను అక్కడ నుండి తప్పించటానికి ప్రయత్నం చేసేటువంటి దుష్ట మనుషులు మన మన ప్రక్కన ఉండవచ్చు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే దుష్ట మనుషులు అనేటువంటి వారు ఎన్నోసార్లు మన నష్టాన్ని, మన కీడును మరి ఆశించేవారుగా వాళ్ళు ఉంటారు. వీళ్ళు ఎవరు అంటే మరి శత్రువైన అపవాది చేత, వేటగాని చేత ప్రేరేపించబడి నడుచుకునేటువంటి వారు. కాబట్టి ఈ సర్వశక్తుని యొక్క నీడను ఎవరైతే విశ్రమిస్తారో వారి అపాయములలో నుండి ఆయన కాపాడేవాడుగా ఉంటున్నాడు. వారిలో వారి నుండి వారి నుండి వచ్చేటువంటి అపాయాల నుండి ఆయన కాపాడేవాడుగా ఉంటున్నాడు, భద్రపరిచేవాడుగా ఉంటున్నాడు. అందుకనే ప్రియులారా, పదో వచనములో మనం చూస్తే నీకు అపాయమేమీ రాదు అని అక్కడ సెలవిస్తున్నది. రెండవదిగా ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. ఇక్కడ గుడారము అంటే ప్రియులారా ఇల్లు కావచ్చు, తర్వాత మన శరీరము కావచ్చు, లేకపోతే ఒక సంఘము మందిరము కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏదైనా కావచ్చు. కాబట్టి గుడారము అనేది మరి శత్రువైనటువంటి అపవాది మరి యోబును నాశనము చేయటానికి మొట్టమొదట యోబు దగ్గరకు వచ్చాడు. ప్రియులారా, యోబు దగ్గరకు వస్తే యోబు చుట్టూ కంచె వేయబడుతూ ఉంది. దేవుడు కంచె వేస్తూ వచ్చాడు. లేదు లేదు, యోబు చుట్టూ దేవుడు కంచె వేశాడు కాబట్టి యోబుకున్నటువంటి మరి ఇంటి వారు ఉన్నారు కదా, భార్య ఉన్నారు, పిల్లలు ఉన్నారు, వారిని వారికి కీడు చేస్తా, వారిని నష్టపరుస్తా అని వారి దగ్గరికి వెళుతూ వచ్చాడు. పరలోకమందున్నటువంటి దేవుడు మరి వారి చుట్టూ కూడా కంచె వేస్తూ వచ్చాడు. సరే, ఇది కూడా వల్ల కావట్లేదు, మరి యోబుకున్నటువంటి మరి ఆస్తి ఐశ్వర్యం ఉంది కదా, యోబుకున్నటువంటి పనివారు ఉన్నారు కదా, వారిని నష్టపరచాలి అని వారి దగ్గరికి వెళితే వారి చుట్టూ కూడా, వారి ఆస్తి చుట్టూ కూడా మరి కంచె వేయబడుతూ వచ్చింది. అందుకని ప్రియులారా, మరి యోబును ఏ మాత్రము కూడా కదిలించలేకపోయాడు. యోబు చుట్టూ కంచె ఉంది కాబట్టి యోబును మరి కదిలించలేకపోయాడు. చూసారా? కాబట్టి ప్రియులారా, దేవుడు నీ నా చుట్టూ ఆయన కంచె వేసి మనలను కాపాడేవాడుగా ఉంటూ ఉన్నాడు. అందుకని ఇక్కడ ఏముంది?
పదవచనంలో ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. కాబట్టి గుడారము అనగా మన శరీరం అని చెప్పుకున్నాము, తర్వాత మన ఇల్లు అని చెప్పుకున్నాము, తర్వాత మందిరం అని చెప్పుకున్నాము. ఆధ్యాత్మికంగా మరి మనము ప్రియులారా మనము ఈ విధంగా పాపంలో పడవేసేటువంటి పరిస్థితి కూడా ఉండొచ్చని మనం చెప్పుకుంటున్నాం. అందుకనే మరి ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. తెగులు అంటే మరి ఏ ఏ విధమైన తెగులు ఉంది చూడండి. మూడవ వచనములో, తొంభై ఒకటి మూడవ వచనములో, వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. చూసారా, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు అంటే ఇక్కడ ఒక రకమైన తెగులు ఉంది. ఏ రకమైన తెగులు ఇది? నాశనకరమైన తెగులు. చూసారా, తెగులు అంటేనే అది ఒక మనిషిని నష్టపరిచేది, ఒక వ్యక్తిని పాడు చేసేది. అయితే ఈ తెగులు ఎలాంటిదంట? నాశనకరమైన తెగులు. నాశనకరమైన తెగులు. ఈ నాశనకరమైనటువంటి తెగులు రావటానికి కారణమెవరు? వేటగాడైనటువంటి అపవాది సాతాను. కాబట్టి ప్రియులారా, మరి ఈ నాశనకరమైన తెగులు కూడా రాకుండా సమీపించకుండా దేవుడు మనలను కాపాడేవాడుగా ఉంటున్నాడు. తర్వాత ఆరో వచనములో మనం చూసినట్లయితే, చీకటిలో సంచరించు తెగులనకైనను మధ్యాహ్నమందు పాడుచే రోగమునకైనను నీవు భయపడకుందువు. రెండవదిగా ఏ విధమైన తెగులు అంటే చీకటిలో సంచరించేటువంటి తెగులు. చూసారా, చీకటిలో సంచరించేటువంటి తెగులు. ఈ తెగులు చీకటి శక్తుల ప్రభావం. నిన్ను నన్ను శత్రువు అయినటువంటి అపవాది రాత్రి కానీ పగలు కానీ వాడు ఏ మాత్రం విడిచిపెట్టకుండా రాత్రింబగళ్ళు ఎన్నో విధాలుగా శత విధాలుగా వాడు ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి ఈ తెగులంట చీకటిలో సంచరిస్తుంది. ఈ తెగులు ఎవరికి కనబడకుండా ఈ తెగులు పనిచేస్తుంది. చీకటి చీకటిలో పనిచేస్తుంది తెగులు. అందుకని దేవుడు అంటున్నాడు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. అది నాశనకరమైన తెగులు కావచ్చు, లేకపోతే చీకటిలో సంచరించు తెగులు కావచ్చు, అది ఏ తెగులు కూడా నీ గుడారమును సమీపించదు. ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు ఎవరివైనా కావచ్చు, దేవుని యొక్క దేవుని యొక్క చాటున, మహోన్నతుని చాటున నివసించాలని ప్రభు కోరుతున్నాడు. నువ్వెవరివైనా కానీ దేవునితో సన్నిహిత సంబంధం కలిగి ఉండాల, దేవునితో సహవాసము కలిగి ఉండాల. అంతేకాదు సర్వశక్తుని నీడను విశ్రమించాల.
ప్రియులారా, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ, దేవునితో సహవాసము చేస్తూ, దేవుని యందు ఆనందిస్తూ సంతోషిస్తూ ఉన్నట్లయితే దేవుడు ఈ విధంగా నిన్ను నన్ను కాపాడి భద్రపరిచేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి లేకపోతే ప్రియులారా, అపవాదికి మనం చోటిచ్చినట్లయితే అపవాదికి మనం చోటిచ్చినట్లయితే వాడు మనలను నాశనము చేస్తాడు. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహమువలె ఎవరిని మృంగుదునా అని తిరుగులాడుచున్నాడు. చూసారా, ఎవరిని మృంగుదునా అని వాడు తిరుగులాడుతున్నాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, కాబట్టి వాడు మన విరోధి, మనలను మన నాశనము కోరేటువంటి వాడు. కాబట్టి మన దేవుని యొక్క కాపుదల భద్రతలో నుండి మనము ఎప్పుడు కూడా దూరంగా వెళ్ళిపోకుండా ఆయన సన్నిధిలోనే ఆయనతోనే మనం సహవాసము చేస్తూ సంబంధం కలిగి ఉంటూ ఉన్నట్లయితే దేవుని యొక్క కాపుదల నుండి మనకు ఉంటుంది. ఎల్లప్పుడూ ప్రభు మనకు అలాగూ సహాయం చేయనుగాక. ఆయనతో సహవాసము చేస్తూ ఆయనతో దగ్గర సంబంధం కలిగి ఉంటూ మనము మన యాత్రా జీవితాన్ని కొనసాగించుదుముగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నమ్మకమైన మా దేవా, మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, సర్వశక్తుని నీడను విశ్రమించువాడు, మహోన్నతుని చాటును నివసించువాడు, సర్వశక్తుని నీడను విశ్రమించువాడు అని చెప్పారు. కాబట్టి ప్రభువా, ఎల్లప్పుడూ సర్వశక్తుని యొక్క నీడలో మేము విశ్రమించినట్లుగా సహాయం చేయండి. లేకపోతే నాయన, అపవాది ఉన్నాడు ప్రభువా, వాడు వేటగాడు, మమ్మలను వేటాడి వేటాడి మమ్మలను నష్టపరిచేటువంటి వాడు. అంతేకాదు, వాడి యొక్క ప్రభావముతో పనిచేసేటువంటి దుష్ట మనుషుల చేత కూడా మమ్మలను నాశనము చేయటానికి వాడు పనిచేస్తూ ఉండేటువంటి వాడు. అయ్యా, మమ్మలను జ్ఞాపకం చేసుకోండి. యోబు చుట్టూ ఎలా మీరు కంచె వేస్తూ వచ్చారో, అయా ఎలీషా చుట్టూ ఏ విధంగా అగ్ని రథములను మీరు ఉంచుతూ వచ్చారో, నాయనా మీ బిడల చుట్టూ మీరే కాపుదల భద్రతలో ఉంచండి. ఈనాడు అనేకులు ప్రభువా నాయనా క్రైస్తవులు అనబడినటువంటి వారు ఎంతోమంది నష్టపోతున్నారు. శత్రువు అయినటువంటి అపవాది చేత, దుష్ట మనుషుల చేత హింసించబడి చంపబడుతూ ఉన్నారు. అయా, వారిని కాపాడి భద్రపరచండి, నీ కాపుదలలో ఉంచండి ప్రభువా. దేవా, సహాయం చేయండి. ఎవరైతే ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో నీ బిడ్డలు వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. అయా, వారి అక్కర కొలది, వారి అవసరత కొలది వారికి సహాయం చేసి మహిమ పొందండి. తండ్రి, కృప చూపించండి నాయన, దయ చూపించండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు మిమ్మలను స్తుతిస్తూ ఈ దినమంతటి కొరకు మమ్మలను సిద్ధపరచండి. మీ కాపుదల భద్రతలు ఉంచమని కోరుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామములో, ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.